phone tapping ఎపిసోడ్లో రకరకాల ట్విస్టులు పెరుగుతున్నాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ చాలా సీరియస్గా ముందుకు పోతోంది. లోతుల్లోకి వెళ్లే కొద్దీ తీగలు ఎక్కడికెక్కడికో కనెక్ట్ అవుతున్నట్లు కనిపిస్తోంది. ఈ క్రమంలో బీజేపీ స్వరం పెంచడం హాట్ టాపిక్ అయింది. దీంతో ఆ పార్టీ ఏం చేయబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. మా ఫోన్ కాల్స్ను కూడా వినేశారు, దాని పరిధి చాలా విస్తృతంగా ఉంది, అందుకే దాని మీద సిబిఐ దర్యాప్తు జరిపించాల్సిందేనని తెలంగాణ బీజేపీ ఎంపీలు పార్టీ అధిష్టానాన్ని ఒత్తిడి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. బాధితుల లిస్టులో కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్న క్రమంలో పలువురు నాయకుల్ని సాక్ష్యం కోసం పిలుస్తోంది సిట్. అటు త్రిపుర గవర్నర్ సహా బీజేపీ జాతీయ నాయకులు పలువురి ఫోన్స్ ట్యాప్ అయ్యాయన్న సమాచారంతో కమలనాథులు కాస్త సీరియస్గానే ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ వ్యవహారం తమ ఢిల్లీ పెద్దల దృష్టిలో ఉన్నందున ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సిబిఐని రంగంలో దింపాలని ఒత్తిడి చేస్తున్నట్లుగా తెలంగాణ నాయకత్వం చెబుతోంది. ఆ దిశగా కేంద్ర పెద్దలు జోక్యం చేసుకోవాలని గట్టిగా విన్నపాలు చేస్తున్నట్లు సమాచారం. అటు కేంద్ర పార్టీ సూచనతో రాష్ట్ర బీజేపీ ఈ వ్యవహారంపై హైకోర్టులో పిల్ వేసింది. పార్టీ లీగల్ సెల్ ఈ కేసుపై కోర్టులో మోషన్ చేసేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. కేసు పరిధి విస్తృతి, తీవ్రత దృష్ట్యా దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఆదేశించాలంటూ కోర్టుకు వెళ్లారు బీజేపీ నాయకులు. రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదని, ఇతర పార్టీల నాయకులు ఫోన్స్ కూడా ట్యాప్ అయి ఉన్నందున సిబిఐకి ఇస్తేనే వాస్తవాలు బయటికి వస్తాయన్నది తెలంగాణ కాషాయ నేతల వాదన. ఈ కేసును రాష్ట్ర ప్రభుత్వం వదిలేసినా మేం వదలబోమని గతంలోనూ అన్నారు తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. సిబిఐ దర్యాప్తు జరిపించాలని తాజాగా కూడా డిమాండ్ చేశారు ఆయన. రేవంత్ సర్కార్ ఆ వ్యవహారాన్ని త్వరగా తేల్చదని, బీఆర్ఎస్ Congress ఒకటేనంటూ కామెంట్ చేశారు బీజేపీ ఎంపీలు బండి సంజయ్, ధర్మపురి అరవింద్. టెలికాం చట్టాలు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి కాబట్టి కేంద్ర దర్యాప్తు సంస్థకు ఈ కేసును అప్పగిస్తేనే పూర్తి వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్నది కమలనాథుల యొక్క వాదన. బీజేపీ ముఖ్య నేత బిఎల్ సంతోష్ ఫోన్ కాల్స్ను కూడా విన్నారని, చివరికి బీఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ పెద్దల్ని కూడా ఇందులోకి లాగినందుకు ఈ విషయంలో బీజేపీ సీరియస్గా ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. నాటి గులాబీ ప్రభుత్వ వ్యవహారంపై కాషాయ నేతలు డీప్గా హర్ట్ అయి ఉన్నందుకు అంత ఈజీగా వదలకపోవచ్చన్న అభిప్రాయం ఎక్కువ శాతం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అంటే ఇదే కేసులో విదేశాల్లో ఉన్న వాళ్ళను కూడా రాష్ట్రానికి రప్పించడంలో కేంద్ర ప్రభుత్వ జోక్యం ఉన్నదన్న విషయాన్ని కూడా ఇప్పుడు బీజేపీ నాయకులు గుర్తు చేస్తున్నారు. ఇలా మొత్తంగా చూసుకుంటే phone tapping ఎపిసోడ్లో Congress కంటే మేమే ఎక్కువగా సీరియస్గా ఉన్నామన్నది బీజేపీ నేతల యొక్క మాట. అందుకే ఇప్పుడు సిబిఐ దర్యాప్తు కోసం వాయిస్ పెంచుతున్నారు బీజేపీ నాయకులు. మరి భవిష్యత్తులో ఖచ్చితంగా phone tapping ఎపిసోడ్లో సిబిఐ రంగంలో దిగితే మరిన్ని వాస్తవాలు వెలికి చూసే అవకాశం ఉందన్న మాట మాత్రం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ఈ టాక్ చక్కర్లు కొడుతోంది.